యూట్యూబ్ అభిమానులారా, ఇప్పుడు మీరు murty k a n అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. ఈ వీడియోలో మనం అన్నమయ్య సినిమాలో మీ అందరికీ ఎంతో ఇష్టమైన మోసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు అనే పాటకు స్వరాలు ఇదివరకు వీడియోలో గాత్రంతో వివరించాను. ఈ వీడియోలో కీబోర్డ్పై మనం నేర్చుకుందాము. హిందూల రాగంలో ఉంది. స గ మ ద ని స స ని ద మ గ స. ఆరోహణ అవరోహణ ఒకటో సూత్రం ఉంది కాబట్టి, ఒరిజినల్ ఆడియో కూడా ఒకటో సూత్రం ఉంది కాబట్టి ఒకటో సూత్రం స్వరాలు రాశాను. మీరు చాలా సులువుగా నేర్చుకోవచ్చు. ఇదే స్వరాలు 12 శృతుల్లో మీకు నచ్చిన శృతులు ఏ శృతులైనా మార్చుకుని వాయించుకోవచ్చు అనమాట. అక్కడ మెట్లు మారుతాయి తప్ప, కీబోర్డు మీదైనా హార్మోనియం మీదైనా మెట్లు మారుతాయి తప్ప స్వరాలు మాత్రం మారు. ఇదే స్వరాలు అన్నమాట. అది గమనించాలి. మోసిన ముత్యాలకేలే మరగులు సమగమ సమ మామ స స సగ సనిద బిడ్డు సగ సనిద ఆశల చిత్తానికేలే అలవోకలు మానిని మానిని నిగ సనిద మద మగ గద నిద మా బిట్టు మస నిద నిద మద మగ సగమ. మళ్ళీ సమగమ సమ మామ స స సగ సనిద మానిని మానిని నిగ సనిద మద మగ గద నిద మా. ఇంతవరకు కీబోర్డ్పై చెప్పుకుందాం. మొట్టమొదటి హిందోళ రాగము, షడ్జమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, శుద్ధ దైవతము, కైసికి నిషాదము, హెచ్చు షడ్జము. స గ మ ద ని స స ని ద మ గ స. మూడు స్థాయిలు కూడా వాయించుకుంటారు. ఇలా మూడు స్థాయిలు బాగా సాధన చేసినందువలన ఏ స్థాయిలో అవసరమైతే ఆ స్థాయి మనం ఉపయోగించుకుంటాం అనమాట. మొట్టమొదటి మధ్యమ స్థాయిలో స్టార్ట్ అవుతుంది కాబట్టి సమగమ సమ మ మ స స సగ స నిద బిడ్డు సగ స నిద మానిని మానిని నిగ స నిద మద మగ గ ద నిద మా మస నిద నిద మద మగ సగ మ.
సమగమ సమ మ మ స స సగ స నిద మానిని మానిని నిగ స నిద మద మగ గ ద నిద మా. ఇప్పుడు సెకండ్ పేజ్కి వచ్చాం. సమగమ సమ మా మ స స సగ స నిద మానిని మానిని నిగ స నిద మద మగ గ ద నిద మా. ఈ బిట్ ప్లే చేద్దాం. ఈ ఈ ఈ పార్ట్ సమగమ సమ మా మ స స సగ స నిద మానిని మానిని నిగ స నిద మద మగ గ ద నిద మా. ఇక్కడ బిట్టు మమద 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 గ స గ మమద మా స మా ద స మమద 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 గ స గ మ ని the the మ ద స గ ద సమగమ సమగమ మమ మమ స స స గ స ని ద నీ స ని ద మగ ద ని ద మా. ఇంతవరకు ప్లే చేశాక చరణం మళ్ళీ మీకు వివరిస్తాను. మమద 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 గ స గ మమద మా స మ స మ ద స మమద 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 గ స గ మని the the మ ద స గ ద సమగమ సమ గమ మ మమ స స స గ స ని ద నీ స ని ద మగ ద ని ద మ. ఇప్పుడు ఒకటో చరణంకి వచ్చాం అనమాట. కందులేని మోమునకేలి కస్తూరి మదద నిద మాద మగ మా మద మగ చిందు నీ కొప్పునకేలి చేమంతులు మదద నిద మాద మగ మ గమ మణి నిదమ మదద నిస నిద మాద మగ మ మా మద మమగ మదద నిస నిద మాద మగ మ గమ మణి నిదమ. ఇక్కడ బిట్టు ఉంది.
దని స స స స స గ స ని ద మ గ మద ని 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 దని స ని స గ స గ మ ఆ బిట్ లేదు. దని స స స స స గ స ని ద మ గ మద ని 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 దని స ని స గ స గ మ. మళ్ళీ ప్లే చేస్తాను. తర్వాత ఆ బిట్ అయిన తర్వాత మందయానమునకేలే మట్టెల మోతలు, ఈ రెండుసార్లు రిపిటేషన్ అనమాట. మందయానమునకేలే మట్టెల మోతలు కాబట్టి స్వరము నిద ని సగ గ గ గ మగ స నిద ద ని స స మ గ గ నిద ని స గ గ గ గ మగ స నిద ద ని స స మ గ గ. గంధమేలే పైకమ్మని నీ మేనికి సామగ మగ గ స దని స నిద మద నిద మగమ. చూడండి, సామగ మగ గ సామగ మగ గ స దని స నిద మద నిద మగమ. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మూసిన ముత్యాలకే పాల ఉంటుంది కాబట్టి చూడండి, మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు. కొంచెం గమకం మారింది కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా స్వరాలు పడ్డాయి అన్నమాట. కాబట్టి సమగమ సమమ మమ సాస సగ సనిద సనిద మొరగులు మానిని మానిని నిగ సనిద మద మగ గదనిద మమ మద మగస అన్నమాట. సమగమ సమమ మమ స స సగ సనిద మానిని మానిని నిగ సనిద మద మగ ధనిద మమ మద మగ స. ఇక్కడ మళ్ళీ సెకండ్ బీజం స మ మ మ మ మ మ మ మ మ గ మ మ మ మ గ మ ద మ గ స ని ని గ గ గ గ గ గ గ గ గ స మ గ స ని ద మ ద ని గ స ని స. స మ మ మ మ మ మ మ మ మ గ మ మ మ మ గ మ గ మ గ స ని నీ గ గ గ గ గ గ గ గ గ సమగ స నిద మద ని గ స ని స. మళ్ళీ కంటిన్యూస్ ఏముందండి? మమద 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 మగ సగ మమద దమ మమద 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 మగ సగ మని దమ మద మమద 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 మగ సగ మమద దమ మమద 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 మగ సగ మని దమ. ఇప్పుడు రెండో చరణంకి వచ్చాం. ముద్దు ముద్దు మాటలకేలి ముదములు మదదని నిద మాద మగామ మమద మగ నీ అద్దపు చెక్కులకేలి అరవిరి మదదని నిద మాద మగామ గమనిదమా. ఈ రెండు ప్లే చేస్తాను. మదద నిజ నిద మాద మగామ మమద మగ మదద ని నిద మాద మగామ గమ నిదమ. ఒద్దిక కూటమికేలే దాని సగ గగ మగ సని సమగ ఏలే ఏలే ఏలేలే సమమగ గస నిద దని సగ నిస దాని స సగ గగ మగ సని సమగ సమమగ గస నిద దని సగ నిస. తర్వాత ఒద్దిక కూటమికేలే ఊర్పులు దాని సగ గగ మగ సని స సమగ నీకు అద్దమేలే నిదని స సమగ మగ గస తిరువెంకటాద్రీసుగూడి దని స నిద మద నిద మగమ దాని స సగ గగ మగ స ని స సమగ నిదని స స మగ మగ గ స స స మగ మగ గ స దని స నిద మద నిద మగ మ. మళ్ళీ ఇక్కడ పల్లవి రిపిటేషన్ ఉంటుందన్నమాట.
మూసిన ముత్యాలకేలే మొరగులు సమగమ సమమామ మసాస సగసనిద ఆశల చిత్తానికేలే మానిని మానేని నిగసనిద అలవోకలు మద మగ గదనిద మమ మద మగ స సమగమ సమమామ మసాస సగసనిద మానిని మానిని నిగసనిద మద మగ గ నిద మమ మద మగ స. చివరి బిడ్డ సమగమ సమమామ మసాస సగసనిద మానిని మానిని నిగసనిద మద మగ గద నిద మా సమగమ సమమామ మసాస సగసనిద మానిని మానిని నిగసనిద మద మగ గ నిద మా. ఈ విధంగా ఈ పాటను మీరు బాగా సాధన చేసి నేర్చుకోండి. అలాగే మీరు కొత్తగా కీబోర్డ్ హార్మోనియం నేర్చుకోవాల్సిన వాళ్ళు పుస్తకాల ద్వారా నేర్చుకోవాలంటే అన్నమయ్య కీర్తనలు, ఆపాత ముద్రలు, రాగసంచారం, గమకాలు మొదలైన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. లేదా ఆన్లైన్ ద్వారా నేర్చుకోవాలంటే ఒక క్లాసుకు ఒక గంట నేర్పించడానికి కీబోర్డ్ కానీ, హార్మోనియం కానీ, ఫ్లూట్ కానీ, లేదా వైలిన్ కానీ, మ్యాండోలిన్ కానీ మీకు ఇష్టమైన సంగీత పరికరాలు నాకు వచ్చినవి నేను ఇప్పుడు చెప్పినాను కూడా నేనే స్వయంగా మీకు నేర్పిస్తాను. కాబట్టి నాకు సాధ్యమైనవి నేను చెప్పగలిగిన సంగీత పరికరాలను కూడా గంటకు ఒక క్లాసుకు 500 రూపాయలు చెల్లిస్తూ మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు కీబోర్డ్, హార్మోనియం మొదలగు సంగీత పరికరాలు నేర్చుకోవచ్చు. మీరు ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో ఉన్నప్పుడు కూడా ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి ఆన్లైన్ ద్వారా జాయిన్ అయ్యి మీరు వివరాలు తెలుసుకొని చక్కగా మీ ఇంట్లో కూర్చొని మీకు నెట్ అందుబాటులో ఉండాలి కాబట్టి గ్లోబ్పై మీరు ఎక్కడున్నా కూడా మీరు హాయిగా ఇంట్లోనే కూర్చొని కీబోర్డు, హార్మోనియం, ఫ్లూటు, మ్యాండోలిన్ మొదలు సంగీత పరికరాలు నేర్చుకోవచ్చు. ధన్యవాదములు.